అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చారు. దేశవ్యాప్తంగా PM కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులు మనకు ఈ యొక్క PM కిసాన్ డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ PM కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కో రైతుకు కూడా మనకు సంవత్సరానికి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలనైతే అందిస్తూ ఉంటుంది. మరి విడతకు 2,000 రూపాయల చొప్పున సంవత్సరంలో 4 నెలలకు ఒకసారి 2,000 రూపాయల చొప్పున అయితే వేస్తూ 6,000 రూపాయలనైతే సంవత్సరానికి అందిస్తూ ఉంటుందన్నమాట. ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీరు ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉంటే మీకు ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు డబ్బులు వస్తూ ఉంటాయి. మరి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 10 కోట్ల మంది రైతుల్లో మన ఆంధ్రప్రదేశ్లో కోటి మందికి పైగా రైతులైతే ఉన్నారు. మరి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఈ కోటి మంది రైతులకు కూడా కేంద్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ PM కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను ఏపీలో రైతులకు అందిస్తే, తెలంగాణలోని రైతులకు రైతు భరోసా PM కిసాన్ డబ్బులను అయితే అందించడం జరుగుతుంది. మరి ఇట్లా అందిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ యొక్క డబ్బులను తీసుకుంటూ ఉన్నారు. గత ఫిబ్రవరి నెలలో కూడా PM కిసాన్ 20 విడత 2,000 రూపాయలను రైతులకు కేంద్ర ప్రభుత్వం అందించడం జరిగింది. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని కోటి మందికి పైగా రైతులకు ఇట్లా డబ్బుల్ని ఎప్పటికప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం రైతులకు అందిస్తూ మేలు చేస్తూ ఉంది. ఆ రైతులంతా కూడా మనకు డబ్బులు తీసుకోవడానికి కూడా వారు ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. మరి అన్ని పనులు కూడా చేసుకుని డబ్బులను అయితే పొందుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే రైతులకు మరొకసారి ఊహించిన విధంగా కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి జూన్ నెలలోనే విడుదల చేయాల్సినటువంటి PM కిసాన్ సాయాన్ని కొంత లేట్ అయితే అయింది. అంటే ఈ జూన్ నెలలోనే విడుదల చేయాల్సినటువంటి డబ్బులను విడుదల చేయకుండా మనకు ప్రభుత్వం వాయిదా వేసింది. మరి జూలై నెలలో తప్పకుండా మీకు డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపింది. ఈ జూలై నెల రెండో వారం నుంచి PM కిసాన్ 20 విడత డబ్బులు రాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ PM కిసాన్ 20 విడత డబ్బులను తీసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి PM కిసాన్ 20 విడత 2000 రూపాయలు మీకు రావాలంటే ఖచ్చితంగా రైతులు ఇలా చేసుకోవాలని చెప్పేసి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతులు ఏం చేయాలి? మనకు ముఖ్యంగా చూస్తే ప్రతి రైతు కూడా చేయాల్సినటువంటి 3 పనులు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయాలి. ఈకేవైసీ మీరు ఎప్పుడైతే కంప్లీట్ చేస్తారో అప్పుడు మీకు డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఈకేవైసీ తర్వాత ఎన్పిసిఐ లింక్ అనేది కంప్లీట్ చేయాలి. మరి ఎన్పిసిఐ లింక్ అనేది చేస్తేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే ఉండదు. కాబట్టి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా మీరు కంప్లీట్ చేయండి. ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పి కూడా మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మరి ఎన్పిసిఐ లింక్ అనేది చెక్ చేసుకోండి ఒకసారి. ఎన్పిసిఐ లింక్తో పాటుగా ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఉందా లేదా అని చెప్పి కూడా మీరు చూసుకోవాలి. చాలామంది బోగస్ రైతులు ఉన్నారని మనకు రైతులు కాకపోయినా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి సాయాన్ని పొంది నిజమైనటువంటి రైతులకు ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఇటీవల ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అని చెప్పి తీసుకురావడం జరిగింది. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ద్వారా రైతులకు ఈ యొక్క PM కిసాన్ సమ్మాన్ నిధి, అలాగే అన్నదాత సుఖీభవ, రైతు భరోసా ఈ మూడు పథకాలు రావాలంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఉండాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించడం జరిగింది. మరి చాలామంది రైతులు ఈ యొక్క అన్నదాత సుఖీభవ PM కిసాన్ కింద ఏపీలో ఉన్న రైతులకు, అలాగే రైతు భరోసా PM కిసాన్ కింద తెలంగాణలోని రైతులకు డబ్బులను అయితే అందిస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ముందుకు వెళ్తూ ఉన్నాయి. మరి ఇప్పటికే మనకు లిస్టులో పేర్లు ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బుల విడుదలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఏర్పాట్లు చేసాయి. మరి లిస్టులో పేర్లు ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. మరి ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటూ ఉన్నారు. మరి ఇవన్నీ కూడా చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించడం అయితే జరిగింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క డబ్బులను మనకు తీసుకోవడానికి అవకాశం అయితే ఉంది. మరి ఈ యొక్క డబ్బులను తీసుకుంటున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఈ లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం సూచించడం జరిగింది. మరి ఈ యొక్క లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి ఒకసారి. లిస్టులో కనుక మీ పేర్లు ఉంటే తప్పకుండా మీకు ఈ యొక్క డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. లిస్టులో కనుక మీ పేర్లు లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే ఉండదన్నమాట. మరి లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. పేర్లు ఉంటే తప్పకుండా మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఖచ్చితంగా రైతులు ఈ విధంగా చేసుకుని ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులను అయితే మీరు తీసుకోండి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు ఈ యొక్క సాయాన్ని ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాయన్నమాట. మరి ఇప్పటికే ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ సాయాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అందించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. అన్నదాత సుఖీభవ, PM కిసాన్ రెండు కలిపి 7,000 రూపాయలు ఒకేసారి మీకు అందడం జరుగుతుంది. మరి రెండోదిగా చూసుకుంటే రైతులకు వానాకాలం రైతు భరోసా PM కిసాన్ సాయం అయితే అందుతూ ఉంది. మరి 20 ఎకరాల వరకు కూడా ఈసారి రికార్డు స్థాయిలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకు వానాకాలం రైతు భరోసా నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి రైతులంతా కూడా ఈ వానాకాలం రైతు భరోసా సాయాన్ని కూడా పొందుతూ ఉన్నారు. మరి ఇట్లా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులు కొంతమంది కొన్ని కొన్ని చిన్న చిన్న కారణాల వల్ల చిన్న చిన్న పనులు చేసుకోకపోవడం వల్ల ఏంటంటే వారు లబ్ధి పొందలేకపోతున్నారు. వారికి డబ్బులు అనేది రాలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసి దాని ప్రకారం మీకు ఈ డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపిందనమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు అన్నదాత సుఖీభవ, PM కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందవచ్చు. అలాగే వానాకాలం రైతు భరోసా PM కిసాన్ ద్వారా కూడా లబ్ధి పొందవచ్చు. మరి రైతులు ఒకసారి లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. రైతులు యొక్క లిస్టులో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలని చూస్తే ముఖ్యంగా ప్రతి రైతు కూడా pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ బెనిఫిషరీ లిస్టు, బెనిఫిషరీ స్టేటస్ అని రెండు రకాల లిస్టులు అయితే ఉంటాయి. మరి బెనిఫిషరీ లిస్టులో అయితే అక్కడ మీరు ఏం చేయాలంటే బెనిఫిషరీ లిస్టులో అక్కడ మీ పేరు అంటే మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఉండాలి. లేకపోతే ఫోన్ నెంబర్ ద్వారా అయినా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇట్లా చెక్ చేసుకున్న లిస్టులో మీ పేరుందా లేదా అని చెప్పేసి తెలుసుకోవచ్చు. మరి బెనిఫిషరీ స్టేటస్ దాంట్లో కూడా అంతేనండి. లేదంటే మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేసి కూడా మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ కూడా అంటే లిస్ట్లో చెక్ చేసుకోండి ఒకసారి, మీకు పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి కనుక మీరు చెక్ చేసుకుంటే పేర్లు కనుక ఉంటే మీకు మరింత మేలు జరుగుతుంది. పేర్లు ఉన్నటువంటి ప్రతి రైతు కూడా అందులో ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరఫున డబ్బులు అయితే అందుతూ ఉంటాయి. ప్రతి రైతు కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క డబ్బులు రాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, అలాగే ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషను మరి ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. తప్పకుండా ఒకసారి ఆ విధంగా చెక్ చేసుకుని లిస్టులో పేర్లు ఉన్నాయా లేదో తెలుసుకుని ఈ అన్నదాత సుఖీభవ PM ఇక ఈ విధంగా మీరు PM కిసాన్ సహాయాన్ని అయితే పొందడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇప్పటికే మనకు కేంద్ర ప్రభుత్వం PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. దాని ప్రకారం రైతులకు డబ్బులు వేయడానికి కూడా ఏర్పాట్లు అయితే చేసేసిందనమాట. మరి 20 విడత నిధులను ఈ నెల చివరి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి రైతులు కూడా ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయని చూస్తున్నారు. ఇప్పటి వరకు కూడా 19 విడతల డబ్బులు అయితే విడుదల కావడం జరిగింది. మరి 20 విడత డబ్బులను మనకు విడుదల చేయడానికి ఆదేశాలు జారీ చేసినా కూడా ఇంకా మనకు డబ్బులు అనేది విడుదల కాలేదు. మరి 20 విడతకు డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. కాబట్టి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా PM కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 20 విడత డబ్బులు అయితే రాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఇవన్నీ కూడా మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. నేను ప్రతి వీడియోలో కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఎవరైనా మిస్ అయినటువంటి రైతులు ఉంటే కనుక ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు అలాగే ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. గతంలో మేము చేసుకున్నాము, మళ్ళీ మాకు ఇప్పుడు మళ్ళీ చేసుకోవాలని చెప్పి చాలామంది రైతులు అయితే అడిగారు. గతంలో చేసుకున్న రైతులందరికీ కూడా అవసరం లేదు, కానీ కొంతమందికి ఏమైందంటే ఈ లింక్ అనేది పోవడం జరిగింది, అంటే ఇన్యాక్టివ్ అయిపోవడం జరిగింది. మరి అటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ PM కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సిన అవసరం అయితే ఉంది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపింది కాబట్టి కేంద్ర ప్రభుత్వం లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పి కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ లిస్ట్లో బెనిఫిషరీ స్టేటస్ అని, బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ స్టేటస్, బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అందులో నుంచి మీకు ఈ యొక్క డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరే చెక్ చేసుకోవచ్చు అనమాట. అంటే లిస్ట్లో పేరుంటే మీకు డబ్బులు వస్తాయి, లిస్ట్లో పేరు లేకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి ఆ విధంగా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని డబ్బులు వస్తాయా రావా అనేసి తెలుసుకోండి. మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ విధంగా ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొస్తూ దాని ప్రకారం మీకు డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకుని మీరు లబ్ధి అయితే పొందండి.